రాష్ట్రం కోసం అమరావతి రైతుల త్యాగం, స్వార్థ రాజకీయాలతో ముఖ్యమంత్రి జగన్ చేసిన మోసానికి దృశ్య రూపమే రాజధాని ఫైల్స్ చిత్రమని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. రాష్ట్ర రాజధానిలో జరుగుతున్న అరాచకాలను కళ్లకు కట్టినట్లు సినిమా చూపించారని తెలిపారు. చేదు నిజాలు, చీకటి కోణాలను ప్రజలందరికీ చూపించడంలో దర్శక నిర్మాతలు 100% విజయవంతమయ్యారని ప్రత్తిపాటి అన్నారు. ఈ చిత్రం సినీ మాధ్యమం శక్తి అని మరోసారి చాటి చెప్పిందన్నారు. రాష్ట్ర భవిష్యత్తు, రాజధాని నిర్మాణం కోసం 3 పంటలు పండే తమ భూముల్ని నిస్వార్థంగా ఇచ్చిన రైతులకి మిగిలిన కన్నీళ్లకు, వారి ఉద్యమ స్ఫూర్తికి అద్దం పట్టిన పలు సన్నివేశాలు తన మనసును కదిలించాయన్నారు. అమరావతి రైతుల పోరాటానికి సాంఘీభావం రైతులు, పార్టీ నాయకులతో కలిసి ఆయన చిలకలూరిపేటలో రాజధాని ఫైల్స్ చిత్రాన్ని వీక్షించారు.
జగన్మోహన్ రెడ్డికి ఓటు వేద్దాం, శాశ్వతంగా ఓటు వెయ్యకూడదని ఒక నిర్ణయానికి వస్తారు. అదేవిధంగా ఈ చిత్రం సినీ మాధ్యమం శక్తి అని మరొకసారి చాటి చెప్తుంది. రాష్ట్ర భవిష్యత్తు, రాజధాని నిర్మాణం కోసం 3 పంటలు పండేటువంటి భూముల్ని త్యాగం చేసినటువంటి రైతుల నిస్వార్థం, అదేవిధంగా ఈ యొక్క త్యాగం చేసినటువంటి రైతులు కన్నీళ్లకి, వారి ఉద్యమ స్ఫూర్తికి అద్దం పట్టేటువంటి సన్నివేశాలు. ఇది చూసినటువంటి రాజధాని ఫైల్స్ చూసినటువంటి ప్రతి ఒక్కరిని మనసుల్ని కదిలించి వేసేటువంటి సన్నివేశాలు. అదేవిధంగా ఎంతసేపు పగ ప్రతీకారాలు తప్ప అభివృద్ధి, సంక్షేమం, త్యాగాల విలువ తెలియనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఓ పాలకుడైతే.